శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం భార్యాభర్తలు పెళ్లి డబ్బు వ్యాపారం కోర్టు సమస్యలు సంతాన సమస్యలు ఇలా ఎలాంటి సమస్యలైనా ముఖం చూసి చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడ్ను శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం సెవెన్ నైన్ కాల్ చేయండి నమస్కారం గురువు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోని జూలై నెలలోని ఏడవ రాశి అయిన తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా వీళ్ళకి లగ్నాధిపతి శుక్రుడు అష్టమంలో ఉన్నాడు వృషభంలో సంచరిస్తున్నందుకు అష్టమం అనేటువంటిది మార్పును కూడా చూపిస్తుంది సప్తమము అష్టమము సో అందుకని ఏంటంటే వీళ్ళు ప్లేస్ ఆఫ్ చేంజ్ ఆల్ ఆఫ్ సడన్ ఇన్సిడెంట్స్ కూడా చెప్తుంది కాబట్టి ఆల్ ఆఫ్ సడన్గా ప్లేస్ ఆఫ్ చేంజ్ అనేటువంటిది ఉంది కాకపోతే వీళ్ళు కుటుంబ వ్యవహారాలు ఏదో ధనాన్ని ఇక్కడ పెడుతున్నట్లయితే అద్భుతమైన లాభాలు వస్తాయని కొన్ని ఊహలతో ధనాన్ని వ్యాపారాల్లో పెట్టేటప్పుడు లేదా ఎక్కువ లాభం వస్తుంది వాళ్ళు రేపు మీరు బయట మోసాలు చూస్తుంటారు లక్షకి ముప్పై వేలు ఇస్తాం నలభై వేలు ఇస్తాం ప్రతి నెల అని అలాంటి మోసాలకు సంబంధించింది ఏదైనా అనుకుంటే అంటే అలాంటిదైనా మీకు దరి చేరితే వాటి జోలికి వెళ్ళకూడదు అందులోనే వివాహ నిర్ణయాలు పార్ట్నర్షిప్స్ చేసే విషయాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి సామాజికమైనటువంటి సామాజిక మాధ్యమాల్లో మాట్లాడేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం అంటే తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో అమ్మేసి ఇంకోటి ఏదైనా కొనుగోలు చేయాలి మార్పులు ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి కాకపోతే ఇక్కడ తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని శుభ పరిణామాలు వీళ్ళకి జరుగుతాయి అదేవిధంగా ఏదైనా రీసెర్చెస్ చేస్తుంటారు కొంతమంది ఈ రీసెర్చ్ పిహెచ్డిస్ లాంటివి చేసేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంది అష్టమంలో ఎప్పుడైతే శుక్రుడు ఉంటాడో ఇటువంటి వాడికి బాగా అనుకూలం దీంతో దీంతోపాటు మీరు చూడండి ఇప్పుడు ఏదైనా మనకి ఇన్సూరెన్సెస్ మూలంగా ధనం రావడము ఇన్సూరెన్స్ మూలంగా ఏదైనా కలిసి రావడం అష్టమంలో ఉండేటువంటి శుక్రుడి ఫలితాలు ఇస్తున్నాడు హైయర్ ఎడ్యుకేషన్ లేకపోతే మంచి మంచి గురువులు పరిచయం అవడము పుణ్యక్షేత్ర దర్శనాలు ఇవన్నీ కూడా ఏర్పడతాయి అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈ బుధుడు దశమస్థానంలో ఉన్నాడో మార్కెటింగ్ రంగాలలో ఉండేటువంటి వారికి నూతన అవకాశాలు వస్తాయి ఇక్కడ చెప్పాలంటే కాకపోతే లాభస్థానంలో కుజుడు కేతు ఉండడం చాలా మంచిది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ అంతా కూడా ప్రాపర్టీ మీద పాజిటివ్గా పనిచేస్తుంది ఏదో మనకి ఇంత డబ్బులు పెడితే అంత వస్తుంది ఊహలతో ఎక్కువ డబ్బులు వేరే వేరే తెలియని వాళ్ళ పెట్టడం వల్ల ఇబ్బంది వస్తుంది అనేది బలంగా చూపిస్తుంది ఇక్కడ మూడో అధిపతి ఆరో అధిపతి కూడా తొమ్మిదో స్థానంలో కంబస్ట్లో ఉన్నందుకు ఎవరికైనా గనక అప్పులు ఇప్పించే విషయంలో మీ యొక్క ప్రమేయం లేకుండా చూసుకోవడం మంచిది ఇక వీళ్ళు ఎక్కువగా చేయవలసిన దేవత ఆరాధన దుర్గాదేవి యొక్క ఆరాధన పంచమంలో రాహు సంచరిస్తున్నాడు కాబట్టి దుర్గాదేవి ఆరాధన పంచమంలో రాహు ఉన్నందుకు ఈ సంతానాన్ని సంతానం కోసం ప్రయత్నం చేసే విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండడం ఐయుఐ ఐవీఎఫ్ చేయించుకునేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉంటూ దుర్గా అష్టోత్తరం చేసుకుంటూ ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది గురుగారు చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుంది అంటారు ఒకటమ్మా డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నాను అంటే మనకి శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటే ఒకటి ఉంటుంది ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు నెగిటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము అవమానం పొందడము లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం ఇవన్నీ పంచమస్థానం సరిగ్గా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఎవరైనా పోని సంతానం లేదు వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజత అంటారు అంటే స్త్రీని కలవకపోవడము మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని అప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూను ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు మెడిటేషన్స్ చేయడము బియ్యము దానంగా ఇవ్వడము నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము తల్లి తరపు వాళ్ళకి తల్లి సమానులు వాళ్ళకి వాళ్ళకి ఏదైనా వచ్చిరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం ఇవి చేస్తుండాలి గోవులకి ముళ్ళంగి తినిపించాలి ఇక కొంతమందికి గొడవలు అవుతాయి ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు చాలా గొడవలు అండి పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము కోర్టు కేసెస్ అవుతున్నాయి ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము ఓం నవవిధ్రుమబింబశ్రీ శ్రీ రథన చదాయ నమ అని చేస్తూ ఉండాలి ఇంకొంతమందికి చదువులు ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతూ ఉంటుంది కానీ జాతకం తెలియదు అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము లేదా లలిత సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతౌనాభజంగికాయ నమ అని నామస్మరణ చేస్తూ ఉండాలి మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము పెసలు దానంగా ఇవ్వడం లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం అంటే మనకి రాంగ్ డెషన్స్ తీసుకోవడము మనకి చెప్పేవాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా అంటే దాని అర్థం ఏమిటి ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము దక్షిణామూర్తి ఆరాధన చేయడము దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకోండి ఎవరికైనా వాళ్ళకి వివాహం అవ్వకపోవడము లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడము వివాహాలు కుదరకపోవడము ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమ అనే నామస్మరణ అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ్ అనే మంత్రం చేసుకోవాలి అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమహా చేసుకోవచ్చు అలాగే మరి కొంతమందికి శని చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతున్నా రమ్మో శని పెట్టింది శని కానీ అంతసేపు శనంగాన్ని స్లో చేయడము ఇబ్బందులు ఇవ్వడం కాదు మనం అర్థం చేసుకోవాలి శని ఆయుష్ కారకుడు శని బాగపోతే ఆయుష్ కూడా బాగోదు శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు వ్యాపారంలో రాణించలేడు మోకాలు సరిగ్గా పనిచేయవచ్చు శని లేకపోతే శని మోకాలకి కారకుడు ఇట్లా కాళ్ళకి కారకుడు శని సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి శని ఎప్పుడు ఆనందిస్తారంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బతికించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం నూనె దానంగా ఇవ్వడం గోలుగు బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్ ఏదో జరుగుతుంది ఏదో అయిపోతుంది అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు అలాంటప్పుడు దుర్గా అష్టోత్రం చదువుకోవచ్చు రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి ఏమిటండి ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది ఏ పని ప్రారంభించిన ఆటంకం అవుతుంది అంటుంటారు అలాంటప్పుడు గణపతి ఆరాధన గణపతి ఆలయాలకు వెళ్ళడము ఉలవలు దానంగా ఇవ్వడం ఇవి చేయాలి ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది ఓకే చాలా చక్కగా తెలియజేశారు శ్రీమాత్రే నమ